అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి మూడు రోజులతో పాటు జరుగుతున్న వేడుకల్లో భాగంగా ఈరోజు స్వామివారి యొక్క గిరి ప్రదర్శన అంగరంగ వైభవంగా జరిగింది. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి కావడంతో ఉపవాసంతో ఉన్న వేలాది మంది భక్తులు స్వామివారి యొక్క గిరి ప్రదర్శన తిలకించడానికి పోటెత్తారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దేవస్థానం అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడంతో స్వామివారిని చూడడానికి తరలివచ్చిన భక్తులకు స్వామివారి అంగరంగ వైభవంగా దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ తదితరులు పాల్గొన్నారు.